హలో హలో లేడీస్, ఇవాళ నేను వచ్చేసాను కలంకారీ శారీస్ తోటండి. ఎన్నో ఎంక్వైరీస్, కలంకారీ శారీస్ తీసుకురండి. ప్రజెంట్ ట్రెండింగ్ కలంకారీ శారీస్ చాలా ట్రెండింగ్ కదా. కోటాలో, కాటన్లో చాలా రకాలుగా మనకి కలంకారీ ఇప్పుడు ఫుల్ ట్రెండ్లో ఉంది. అందుకోసం నేనైతే కొన్ని డిజైన్స్ మీకోసం తీసుకొచ్చాను. ఇన్ కేస్ మీకు నచ్చితే ఇంకా ఫ్యూచర్లో చాలా కలెక్షన్ అయితే తీసుకొని వస్తాను. ఇది ఫస్ట్ వచ్చేసి నేను శారీ ఓపెన్ చేసి చూపిస్తానండి, చూడండి. మనకి ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. అండ్ మనకు శారీ ఆల్ ఓవర్ ఇట్లా వస్తుందండి లుక్. మధుబాని స్టైల్లో ఇచ్చేసారు. పైన అంతా పీకాక్స్ వచ్చాయి శారీ ఆల్ ఓవర్. శారీ ఓవరాల్గా ఇదే లుక్ అండి. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. బ్లౌజ్ ఇలా ఉంటుంది. ఇది ఓవరాల్ లుక్. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఇవన్నీ శారీస్ విత్ బ్లౌజ్ అండి. మనకి మార్కెట్లో ఉన్న ప్రైజెస్ కంటే చాలా మంచి ప్రైస్లో నేను మీకు ఇస్తాను. మా వీడియో ఎండ్ వరకు చూడండి ప్రైస్ తెలుసుకోవడానికి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి మంచి బెల్లం కలర్ అండి. బెల్లం కలర్ అంటారు కదా, ఆ కలర్. సేమ్ మోడల్ ఇందాక నేను చూపించిన మోడల్లోనే సేమ్ మధుబాని స్టైల్ కింద మనకి డిజైన్, పైన అంతా పీకాక్స్ వచ్చింది. అదేమో మెరూన్ కలర్, ఇదేమో బెల్లం కలర్లో ఇచ్చారు. ఇది వచ్చేసి పళ్ళు మనకి. అండ్ బ్లౌజ్ చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి బ్లౌజ్. ఇది వచ్చేసి క్రీమ్ కలర్ మనకి. క్రీమ్ కలర్లో మనకి ఇది మొత్తం పిచ్వాయి డిజైన్లో వచ్చేసిందండి శారీ. మొత్తం ఆల్ ఓవర్ మనకి చిన్న చిన్న కౌస్ ఇచ్చారు. కింద విత్ లోటస్ కౌ డిజైన్ వచ్చేసిందండి. నైస్గా ఉంది శారీ కూడా. అండ్ బార్డర్ వచ్చేసి చిన్నగా ఇచ్చారనమాట మనకి కింద ఇలా ఇచ్చారు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉందండి. మనకి చిన్న చిన్న చిట్టు డిజైన్ ఇచ్చారు, ఇలా ఉంది. అండ్ పళ్ళు చూపిస్తాను. ఇది వచ్చేసి పళ్ళు చాలా నైస్గా ఉంది. పీకాక్ వచ్చేసింది, 2 పీకాక్స్, ఎలిఫెంట్, మొత్తం మనకి పిచ్వాయి డిజైన్ అండి పళ్ళు అంతా. వెరీ వెరీ బ్యూటిఫుల్, చిన్న చిన్న డిజైన్తో చాలా బాగుంది, నైస్గా ఉంది ఈ శారీ కూడా. అండ్ లాస్ట్ డిజైన్ వచ్చేసి ఫ్లవర్స్ అండి. ఓవరాల్ శారీ ఆల్ ఓవర్ మనకి చిన్న చిన్న ఫ్లవర్స్ ఇచ్చారు. ఇది శారీ ఆల్ ఓవర్. అండ్ మనకి పళ్ళు వచ్చేసి ఇలా ఇచ్చారనమాట. మొత్తం ఓవరాల్ ప్రింట్ వచ్చేసింది మనకి పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసి సేమ్ ఇందాకట్లాగానే చిట్ పళ్ళు లాగా ఇచ్చారు. వెరీ నైస్ అండి. 4 కలెక్షన్స్ చాలా బాగున్నాయి. అండ్ మనకి వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్లో వచ్చేస్తుంది. శారీ వచ్చేసి మనకి జస్ట్ 680 రూపీస్ పడుతుంది. మార్కెట్లో మనకి 799, 850 కూడా అమ్ముతున్నారు కలంకారీ శారీస్. బట్ ఇది మనకి విత్ బ్లౌజ్ మనకి 680 పడుతుందండి శారీ. Thank you.